ఏబా Aaksanand, ఎట్లెట్లున్నావు, ఏం కథ?
ఓ బాగుండవు పో.
యా బా వీడియోలన్నీ తీస్తాం రా నాయనా నువ్వా.
వద్దులేనైనా ఇంట్లో వాళ్ళు దగ్గరకు కూడా రాని, ఇంట్లోకి కూడా పోనీరు స్వామి. హిమాలయ వేసుకొని తీసుకుంటావు నువ్వు, లేకపోతే లేకపోతే నీ వీడియోలు వద్దు, నీ మా వద్దు అప్ప స్వామి.
ఏం అట్లా అంటావు?
మళ్ళీ లేకపోతే ఏడో ఒక రూపాయి ఈడో స్వామి నాకు.
అంటే డబ్బుల కోసం చేస్తాం మనం, ఏమన్నా తమాష్ కోసం కదా మరి.
అదే తమాష్కెళ్ళే అదే ఇంట్లోకి కూడా రాని రిమ్మలు వేసుకుని హిమాలు వేసుకొని బాధ ఇచ్చినా పోలంటారు అబ్బా ఇంట్లో వాళ్ళు. దానికోసమే స్వామి వద్దని నన్ను.
యాలేలేబా, ఏటి కట్టలు చేస్తావు నువ్వు? వీడియోలు చేస్తే నీకేం మేలు కదా పేరు.
నాకేం మేలు, నా పెళ్ళాం చూసి ఇంక దగ్గరకు పో అంటది నా పెళ్ళాం.
మరి
ఆ పెళ్ళితో వచ్చింది నాకు.
యాదలేపా, లేదులే, ఇంకా బాగా తీస్తాంలే వీడియోలు. నువ్వే నువ్వు నమ్ములుకుంటుంటే మామేం చేసేకి వస్తాం చెప్పు.
అదే కదా, నన్ను ఇంకో పరి వేసుకోను,
వేసుకో, వీడియోలో వేసుకోవా?
వీడియోలో వేసుకోను. మామూలుగా ఏడనున్నా వేసుకుంటాను, వీడియోలు మాత్రం వేసుకోను.
అదేరాబా, నువ్వు నువ్వు నీకు బాగా పేరు వస్తుంది, నీకు తెలియడం లేదు.
పేరేం ఇవి దీనికి కూడా బాగానే పడింటాయి నాకు ఇప్పుడు సంత సంతకాలు కూడా.
ఐసా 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 బయట బయట
ఏడికి పోయినా ఆలూరుకు పోయినా ఇంక పొద్దు పుల్లు అయినా నాకే వాళ్ళు.
మళ్ళీ చూడు నీ బలం ఎట్లుంది, ఏం కథ.
చూడు, నేను బస్ స్టాండ్లోకి పోతున్నాపా, వాడెవడో వచ్చి టుబుక్క దిప్పుకోబా, సమీరమా దిగుతున్నా బస్సు
చూడు మళ్ళీ ఎంత స్టార్ ఉంది. నేను ఎన్నోటి వీడియో మళ్ళీ నన్ను ఎన్ని వీడియోలు తీసినా నన్ను పట్టించుకునే వాళ్ళు లేరు.
మాకంట.
నిన్ను చూస్తే నువ్వు రెండే వీడియోలకే నిన్ను అంత పాపులర్ చేస్తుంటే నువ్వు చూస్తే రానంటావు.
చూడప్పా,
రా బా వీడియోలు చేసేకి.
వస్తానప్పా, వస్తాను, ఆడిపోతాను నన్ను.
అదే మళ్ళీ ఏంటి కట్టలు చే ఒమిక్రాన్ తెలుసా తెల్దా?
తెలుసు ఎవడో ఏమో
ఎవరు? కరోనా పా, కొత్త కరోనా.
కరోనా, కొత్త కరోనా వచ్చింది,
మళ్ళీ ఏం చేస్తామంటావు ఆ కరోనాని?
ఏం చేసేకి రాదు ఇంక మనము.
ఏం చేసేకి రాదా?
వాడు బస్సు వాడు ఎక్కించుకోలేదు అంటే మాస్క్ లేకపోతే యా ఎక్కించుకోనని వాడు
మళ్ళీ పెట్టుకుంటే మాస్క్ మాస్క్
యాలే స్వామి. మళ్ళీ ఏదో బస్సుకి ఎక్కి బావా ఎక్కడ అని మళ్ళీ లేసాస్ అంటే ఈ కూనట్ల డిమ దమ్మస్ మొద్దు కదా దమ్మస్గా ఈ నోట్లేక ఇప్పుడు మూడు తెప్పిస్తాడు.
ఎవరు మాస్క్గా చెప్తాయి.
నీకు పడే ఇంటికాడ పడేంత వరకు మాదే బాధ్యత
రూపాయలు లేదా జోబులోన ఆడినాను నేను అన్న ఆలూరులో పెట్టు మా ముసలిది వస్తున్నా నిండా ముసలిది బియ్యం వేస్తారు, రేపు వస్తాను పోని.
ఊరికే పోయి వేస్ట్ అయ్యే.
ఊకే వేసి రెండు వందలు నష్టం నావే.
లాభము.
ఈ ఏమంటే ఇది
ఈ డింబు ఒకటి లేసా ఇస్తాను అన్నీ
ఏం గడ్డం గీకేది పెట్టుకున్నావు?
ఏమో నీకు చేసామని పెట్టుకున్నాను. మరి నువ్వేమో
యా బాగిపోతున్నా బా, వీడియోలు చేస్తాం రాపా అంటే నన్ను యారు రానిపోయి మీరు అంత ఇంట్లో అల్లులు పట్టినారు, మమ్మల్ని తిడుతున్నారు అంటున్నాడు. ఇంక విమాలు వేసుకుంటే పంది నమిలినట్లు నమిలితే వాళ్ళ ఇంట్లో ఊరికనే ఉంటారప్ప.
ఏమన్నాపా? తూ
ఆయప్ప కూడా నములుతుంటాడు, ఆయప్ప కూడా నమ్మలేదు, తీసినాం కదా, ఇంకా ఉంది అది, ఇంకా రాలేదు అది, గడ్ గడ్డకు రాలేదు.
వస్తుంది.
గడ్డకు వచ్చినప్పుడు ఉంటుంది ఆయనకి.
మా మనిషి నాకు దినాం ఏగినట్లుంది ఆ మనిషి కావలిస్తున్నాడు నిన్నే.
అయిపోతుంది ఎట్లా ఉంటా పోదాము అనుకోండి, మీరు అప్పుడే పోయినారా గుంటకలకి.
నువ్వు ఆలూరుకి పోయినోడు మళ్ళీ ఏమి గర్రం తిరుక్కొని వస్తుంటే పోయి
ఇంకేం చెప్పొస్తావు గంటలకు ఇప్పుడా ఎలక
ఇప్పుడు పోమండా?
మొబ్బు అయ్యలేదు, పని అయ్యలేదు. రేపు ఉందా పని?
ఏమో రేపు కదా, రేపు రేపు
ఎవరు మామయ్య?
ఎత్తబా అయిపోతానా?
వా ఆటో మంచి ఉంటాడు.
హలో.